మల్లెపూలు మాత్రం దొరకలేదు.
మల్లెపూలు అవునా?
దొరకలేదు. ఆ
మల్లెపూలు లేవా?
లేవు.
మల్లెపూలు దొరకలేదా? గన్నేరు పూలు వేసేయండి.
అలాగే గన్నేరు పూలా మంచి బాగుంటుంది.
ఓకేనా?
వెళ్ళి వేస్తాను.
అమ్మా తీసుకొని ఏ రూమ్లోకి?
ఈ పాలు తీసుకొని నువ్వు ఆ రూమ్ లోకి వెళ్ళాలి. మీ ఆయన ఉండే రూమ్ లోకి.
నేను వెళ్ళనా?
అలా అనకూడదే.
నేను వెళ్ళను, నేను వెళ్ళను అమ్మా.
అరే అలా అనకూడదంటే వెళ్తే ఏం కాదమ్మా, ఏం కాదు.
వెళ్తే వెళ్తే ఏటవుదా?
ఆహా ఒట్టు.
ఒట్టు. అయితే నువ్వెళ్ళే.
ఏ నేనే పెళ్లి చేసుకున్నావా?
ఓయ్ ఏడు తినేస్తాడు అమ్మాడు.
అందుకే వెళ్ళమ్మా.
నేను వెళ్ళనమ్మా.
అలా అనక
ఆ పని చెయ్య, నేను వెళ్ళను నువ్వు వెళ్ళకు. పిన్నికి పంపించేయాలి.
ఎవరికి
పిన్నికి.
ఏంటే నేనా? నేనైతే అస్సలు వెళ్ళను, నాకు చాలా భయం.
ఏమి? అవునులే, చిన్నంతో వెళ్ళిపోతా కానీ మా ఆయన తినాలి.
మర్యాదగా పద వెళ్ళే.
వెళ్ళిపోలా? వెళ్ళిపోతానులే అయ్యా, నీకు అలాగే ఉంది.
సౌండ్ పడండి మైక్. ఎన్నిసార్లు చెప్పడం. గురుగారు బాగా వచ్చారు. బావచ్చాడో లెక్క బావచ్చాడే ఎంత బాగున్నాడో లెక్క
బావొచ్చాడో లప్ప బావొచ్చాడే, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడే.
బావచ్చాడో లెక్క బావచ్చాడే ఎంత బాగున్నాడో ఆ బావే.
బావొచ్చాడో లక్క బావొచ్చాడే, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడే.
తెల్ల చీర కట్టుకొని రమ్మన్నాడే, మూరమల్లి పూలు పెట్టుకొని రమ్మన్నా.
తెల్ల చీర కట్టుకొని రమ్మన్నాడే, మూరమల్లి పూలు పెట్టుకొని రమ్మన్నాడే.
తెల్ల చీర కట్టుకొని రమ్మన్నాడే, మూరమల్లి పూలు పెట్టుకొని రమ్మన్నా.
తెల్ల చీర కట్టుకొని రమ్మన్నాడే, మూరమల్లి పూలు పెట్టుకొని రమ్మన్నాడే.
బావచ్చాడో లెక్క బావచ్చాడే ఎంత బాగున్నాడో. వస్తావు
బావొచ్చాడో లక్క బావొచ్చాడు, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడు.
బాయ్స్ కమాన్, గట్టిగా క్లాప్స్ కొట్టండి గట్టిగా. మీరు కూడా కొట్టరా? అంతేనా? సౌండ్ పెంచాలి ఇంకా. మీరు కొట్టరా? ఏంటి ఇలా భజన చేసుకున్నట్ట? గట్టి కొట్టు.
బావొచ్చాడో లక్క బావొచ్చాడే, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడే. బావొచ్చాడో లక్క బావొచ్చాడే, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడే.
బావచ్చాడో లెక్క బావచ్చాడే ఎంత బాగున్నాడో లెక్క బా
బావొచ్చాడో లక్క బాగుంటాడే, ఎంత బాగున్నాడో లప్ప బాగున్నాడే.
ఆ ఎడం కాలుకేసినాడు ఎర్రని జోడు, అడుకుడి కాలుకే చెప్పులేసారా? వేశారు కదా.
ఎర్రటి జోడు అడుగుడు కాలికి వేసినాడు కర్రటి జోడు.
ఆ ఎడం కాలుకేసినాడు ఎర్రని జోడు, ఒడుకుడి కాలుకేసినాడు కర్రడి జోడు.
ఎడకాలికి ఎర్రని జోడు, వాడి కుడి కాలు చేసినాడు కర్రీ జోడు.
బావచ్చాడో లెక్క బావచ్చాడు, ఎంత బాగున్నాడో లెక్క బాగున్నాడు.
బావచ్చాడో లప్ప బావచ్చాడే, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడే. వచ్చాడో లక్క బావచ్చాడే, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడే. హా బావచ్చాడో ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడే. బావచ్చాడో లక్క బావచ్చాడు, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడు.
మా ఊరు గుడి కాడక రమ్మన్నాడే, తెర ఎల్లాక ఒగ్గేసి వెళ్ళిపోనాడే.
మా ఊరి గుడికాడికి రమ్మన్నాడే, తీర వెళ్ళాక తాగేసి పడుకున్నాడే.
మా ఊరు గుడి కాడక రమ్మన్నాడే, తెర ఎల్లాక తాగేసి పడుకున్నాడే.
మా ఊరి గుడికాడికి రమ్మన్నాడే, తీర వెళ్ళాక తాగేసి పడుకున్నాడే.
బావచ్చాడు లెక్క బావచ్చాడు, ఎంత బాగున్నాడో లెక్క బాగున్నాడు.
బావచ్చాడో లప్ప బావచ్చాడు, ఎంత బాగున్నాడో లక్క బాగున్నాడు.
వేసుకో వేసుకో వేసుకో, బోల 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 బుర్రకల్లు
ఎత్తుకోలు ముగ్గు పడతారు నడుము సరదా నాగరాజు ఎవడు అడిగిన బాగోతావు. అవో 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 బేడగడక పెక్కిడి.
ప్రశ్న, నూతులో రాయేస్తే ఏమవుద్ది?
ఫస్ట్ ప్రశ్న చేస్తే అలా చిన్న పిల్లడు చెప్తాడు రా.
నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు.
ఏంటి నూతులో రాయేస్తే ఏమవుద్ది?
ఏమవుద్ది?
మునిగిపోద్ది.
ఏ ఊరు నుంచి వచ్చావు?
కోడబొమ్మది వచ్చి వేస్తే మరి ఏమవుద్ది?
కోటబొమ్మల నుంచి ఊరొచ్చి నూతిలో రాయేస్తే మునిగిపోద్దా? ఓరి వెధవా, నూతిలో రాయేస్తే మునిగిపోదు నాయన, అడుగుకెళ్ళిపోద్ది.
వేస్తే మరి ఏమవుద్దిరా? ఏంటి అడుగుకి వెళ్ళిపోద్దా?
ఆ మళ్ళీ ప్రశ్న, నూతిలో రాయేస్తే ఏమవుద్ది?
బాగా చెప్పావు. వేసుకో. నూతులో రాయేస్తే మునిగిపోయి అడుగుకి వెళ్ళిపోద్ది.
ఓరి వెధవా, మునిగిపోయి అడుగుకెళ్ళిపోద్ది. సుంచలాడు మారెట్టుకొని.
బొమ్మత్తున్నాడు మొహూరా.
ఓరే, నూతిలో రాయేస్తే మునిగిపోయి అడుగుకెళ్ళిపోదు నాయన, తడిసిపోద్ది.
వేస్తే మరి ఏమవుద్ది? ఏటే తడిసిపోద్దా? గొప్ప ప్రశ్న వేసావు.
మళ్ళీ ప్రశ్న, ఆ అన్నయ్య, కోడి ఎలా ఉంటుంది?
మళ్ళీ వేసుకోరు. కోడి కోడిలాగే ఉంటది, కోడిలాగే ఉంటుందిరా.
ఆ ఏం కొంగలా ఉంది తప్పురా? కోడి ఎలా ఉంటుంది?
కోడి ఎలా ఉంటది?
ఆ ఏం ఎర్రగుంది తప్ప, ఏం పసుగుంది తప్ప,
నల్లగా ఉంటది, పో తెల్లగా ఉంటది. నీకు మరి దాంట్లో పెట్టలేను, రంగు రంగులుగా ఉంటుంది.
ఏం పెయింటింగ్ వేసినావు?
చే కోడి ఎలా ఉంటది?
ఎలా ఉంటది?
రెండు కాళ్ళు ఉంటాయి, రెండు రెక్కలు ఉంటాయి.
ఆ ఒక తోక ఉంటది, ఒక మూత ఉంటది, రెండు కళ్ళు ఉంటాయి. కోడి ఎలా ఉంటుంది?
కోడి ఎలా ఉంటుంది చెప్పు నువ్వేనే.
కోడి ఎలా ఉంటుంది అంటే ఎలా ఉంటుంది అంటే గంప కింద మూస్తే ఉంటుంది.
అంటే అంటే గంప కింద మూస్తే ఉంటుంది.
ఆ మీరు ప్రశ్నలు సమాధానం చెప్పలేకపోతాను, మీకే ఇంకో ప్రశ్న నేను వేస్తాను నాకు.
ఆహా, నేను వేస్తాను. వేసుకో వేసుకో.
ఒరేయ్, ఒక ఐదు నిమిషాలు నువ్వు వెనక్కి దగ్గర.
ఒక ఐదు నిమిషాలు. ఏంట్రా
అమ్మా ఏటి కొడతాను?
వద్దా?
కొబ్బరికాయ, అంటిపండు కావాలా? అంటిపండు.
అవురే, ఆ అమ్మాయికి ఇప్పటికే ఒంట్లో పోగలేక ఏదో ఆకలితో ఉంది కదా, ఏదో కొబ్బరికాయ తింటుంది.
ఏటి తింటాను?
కొబ్బరికాయ కొబ్బరికాయ
వేస్ట్. కొబ్బరికాయ కొబ్బరికాయ నీళ్ళు మరీ వేస్ట్, నీరు వాటర్ వేస్ట్,
కొబ్బరికాయ నీళ్ళు వేస్టా? ఆహా
మరేం తాగాలి?
వాటర్ వేస్ట్.
మరేం తాగాలరా?
పిక్సాడ తాగుతావా?
నాయనా ఏమి సోడా?
ఏం సోడా తెచ్చావా?
పిక్సాడా ఒక పెక్క కొనుక్కున్నావా? డబల్ పెక్క కొట్టాలి కానీ కిస్సు అంతది.
ఇస్తావా? ఇస్తావా?
కావాలేటి?
ఒకసారి ఫిక్స్ అయ్యాను అనుకో, నా మాట నేనే విన్ను, చంపేస్తాను, నలిపేస్తాను, చీమకు
ఓకే. ఓ రా నువ్వు.
ఏ రెండు పిక్కల సోడా ఇచ్చినంత వరకు వదలదు అమ్మ.
నలిపినట్టు
ఏంటంటే
ఆ అమ్మ సంగతి తెలదు.
నలిపేస్తా.
నలిపేస్తావా? నలిపేస్తావా? నలిపేస్తా నలిపేస్తావా? నలిపేస్తా నలిపేస్తావా? రా నలిపిరా.
ఎవడనుకున్నాడు? పొందూరు కొండ తెలుగు బండిడు.
అరే ఓ పని చేయరా, నీకు ప్రశ్న, నీకు మీ చెల్లెంకి ఒకటే ప్రశ్న.
ఏంట్రా? వేసుకోరా. ఒకటే ప్రశ్న వేసుకో.
అన్నయ్య గారు, అన్నయ్య గారు, ఒక ఐదు నిమిషాలు నువ్వు కోడి పుంజు అనుకో.
ఒక ఐదు నిమిషాలు. నేను నేనా మనిషివా పశువురా?
ఏమి
చెట్టు అంత మనిషిని పట్టుకుని కోడి పుంజు అంటే అనుకోవాలా?
అనుకోరా?
ఒక ఐదు నిమిషాలు నేను కోడి పుంజును.
వెనక్కి వెళ్ళు, నీ పని అయిపోయింది, వెనక్కి వెళ్ళు.
ఓకే.
అమ్మాయి గారు ఓ పని చేయండి, ఒక ఐదు నిమిషాలు తమరు కోడి పెట్ట అనుకోండి.
చెప్పండి చెప్పండి. ఐదు నిమిషాలు. ఎవరు?
నువ్వే
నేను కోడి అనుకోవాలి.
పెట్ట.
సరే
ఓకే, మీ ఇద్దరికీ ఒక ప్రశ్న. అమ్మాయి గారు, కోడి పుంజుకు ముందు తోకొస్తుందా, కోడి పెట్టక ముందు తోకొస్తుందా?
వేసుకో. వస్తుందా?
ఇది ప్రశ్న, సమాధానం మీ ఇద్దరు ఇప్పుకోండి, చెప్పుకోండి.
వస్తుందా? ఒక గాడిద చెప్పుకోండిరా.
వీడు చాలా ఎక్కువ చేస్తాడు, నాకు ఎప్పుడో తెలుసు.
ఇప్పుడే తెలుసా నీకు? స్టార్టింగ్లోనే తెలుసు.
తెలుసు కదా, నా మాట విను. నీకంటే పెద్దవాడిగా చెప్తున్నాను, కోడి పుంజుకే వస్తుంది.
వెరీ గుడ్, అదే మాట
ఏంటా నే బొంద కోడి పెట్టుకొస్తుందనియా?
కోడి పుంజికే వస్తుందమ్మా. పుంజికే వస్తుందమ్మా, పుంజికేనమ్మా.
పెట్టకరా పెట్టకరా
ఓరు నువ్వు పెట్టకరా నేను పెడతాను.
అవునమ్మా, ఇందాకడ బట్టి పుంజికి పెట్టకని మనం డిస్కస్ చేసుకుంటే మధ్యలో వచ్చి పెడతానంటాడు ఏటీడు, ఏటి పెట్టేస్తాడు?
చేసుకుంటే వాడు అలగడ పెట్టేస్తారు. అదేంటో
అందుకే నా మాట విను, పుంజికే వస్తుంది.
పెట్టకన్నయ్యా పెట్టకరా.
పుంజికేనమ్మా.
ఓరు నువ్వు పెట్టకరా నేను పెడతాను.
ఏటి పెట్టేస్తావు? పెట్టరా, పెట్టు ఇప్పుడు పెట్టరా. ఏటి పెట్టేస్తావు నువ్వు?
ఓరు వెదవా, కోడి పుంజుకైనా కోడి పెట్టకైనా తోక ముందు రోజు నాయన వెనకొత్తది.
పెట్టకైనా వీడికి బుర్ర తిరిగిపోయినట్టు నువ్వు ఒకటి వేస్తావా, నేను ఒకటి వెయ్యాలా?
ఫస్ట్ నేనే.
వేస్తావా? ఫస్ట్ వేసి.
వేసుకోండి రా.
రమణ ప్రశ్న వేసేస్తున్నా.
ఓయ్ రెడీ.
నా మైక్ బాగాలేదు అసలు, నా మైక్ బాగాలేదురా.
నీ మైకు బాగోలే. చిన్న మైక్ కావాలా? చిన్న మైక్ ఇక్కడ పెట్టుకుంటారు కదా అది.
అవరే నువ్వు మాట్లాడి చిన్న మైకు పెద్ద మైకు ఎక్స్ట్రా చేయకు, ఇవ్వాలంటే ఇవ్వు.
ఏమైందా ఈరోజు నీకు?
ఏమి ఏ
ఏమైంది? ఏం పట్టిందా? దయ్యం పడి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చారంటే మళ్ళీ గాడిద
లెఫ్ట్ అండ్ రైటే మధ్యలో మర్చిపోవు.
ఏడుస్తావేంటి?
ఏం మొహం రా
ఏటండి అమాయకిలా చూస్తావు పిల్లలు అంతే గట్టేస్తాను. కొండ దూకు చూస్తే యాప్ కారిచేస్తాను నువ్వు అక్కడ.
గాడిద మైకి సౌండ్ పెట్టమన్నాను.
పిల్ల పెట్టమని పెట్టేస్తుండు, నేను పెట్టమని తగ్గించేస్తుండు.
పిల్ల నీ మైక్ బాగానే ఉంది, ఉన్నపోతే వచ్చినప్పటి నుంచి నా మైకే సౌండ్ తగ్గిపో.
ఓకే బాగుంది ఇప్పుడు, ఇప్పుడు బాగుంది, నువ్వు వేసుకోండి. బెదర్ మీరు అందరూ సైలెంట్గా ఉండి ప్రశ్న వేస్తుంది.
ఓకేనా?
ఓకే వేసుకో
ప్రశ్న వేస్తున్నా. పట్టుకుంటే మెత్తగుంటది,
బెదరు. బాబు సాయికి యూత్ ఇదేంటి మనకు వర్కౌట్ అయినట్టు ఉంది కదా.
అరే.
ఓకే వేసుకోండి.
ఇందాకడ బట్టి సైలెంట్ ఉండరా ఉండరా అంటే ఉండలేదు, ఇప్పుడు తినరా రెండు సైకిల్తో.
నీకు ఇస్తాను తిని రారా.
మళ్ళీ స్టార్టింగ్.
ఓకే
పట్టుకుంటే మెత్తగుంటది,
పట్టుకుని తెలగా మెత్తగా ఉంటుంది.
స్టార్ట్ చేస్తే పొడుగవుతుంది,
బెదర్ సాగి తెచ్చి పొడుగు అయిపోద్ది ఏంటి?
ఇటు నుంచి స్పీడ్గా వెళ్ళిపోతుంది,
ఆ పౌరుషాలుగా ఉంటుంది మరి.
లోపలికి వెళ్ళి తడిసిపోతుంది,
అన్నయ్య లోపలికి వెళ్ళి తడిసిపోదా? నీకు చెప్పు, వయసులో పెద్దలు సీనియర్ మోస్ట్ నీకు తెలీదా?
అటు నుంచి స్లోగా వచ్చేస్తుంది.
బెదర పని పోట్లు అయిపోయిందా? తెలగ స్లోగా వచ్చిందా? ఏ జడ్డోలాగా ఉన్నారు వీళ్ళు. మళ్ళీ చెప్పండి.
మళ్ళీనా చూడు, పట్టుకుంటే మెత్తగుంటది.
ఏంటి ఏటా బోతి మాటలు? ఇలా భోగి రోజు అలా మాట్లాడితే మా కుర్రాళ్ళందరూ రేట్ అయిపోలా?
మరి ఇప్పుడు ఎవరు బూతు మాట్లాడారు?
పూచి మాటలేంటి?
మరి పట్టుకుంది మెత్తగా ఉంటుందట.
అది ప్రశ్న. సమాధానం చెప్తావా? ఆవిడ చెప్తుంది, లేకపోతే విను.
చెప్పండి చెప్పండి చెప్పండి.
పట్టుకుంటే మెత్తగుంటది, సాగు చేస్తే పొడుగు, ఇటు నుంచి స్పీడ్గా వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్ళి తడిసిపోతుంది, అటు నుంచి స్లోగా వచ్చేస్తుంది.
మెత్తగా ఉంటుంది, సాగదీస్తే పొడవవుతుంది, స్పీడ్గా వెళ్తుంది, తడిసిపోతుంది.
చెప్పు
ఓకే మీరు ప్రశ్న వేశారు, నేను ప్రశ్న వేస్తాను.
నువ్వు కూడా.
మీకంటే నేను తక్కువ తిన్నానా? ఓకే రెడీగా ఉండాలి మీరు.
ప్లేట్లు ఎక్కువ. ఓకే.
బొచ్చ మీద బొచ్చ, బొచ్చ మీద బొచ్చ, బొక్కల కర్ర.
బొజ్జ బొజ్జ
ఏడా తక్కువ తిన్నా మన వేడి మంది.
నాయనా, ఈ బొక్కల పెసిర్లు ఎక్కడ నేర్చినావురా?
మీ అమ్మమ్మ దగ్గర.
మా అమ్మమ్మ దగ్గర బాగా నేర్చినావు.
ఓరే మళ్ళీ చెప్పు.
ఓయ్ బజ్జ మీద బజ్జ, బజ్జ మీద బజ్జ, బొక్కల కర్ర.
బజ్జ బజ్జ. ఓ పని చేద్దాం రా, ఇలా రా.
ఏంటి? ఏంటో?
నీ ప్రశ్నకి నేను సమాధానం చెప్తాను.
నా ప్రశ్నకి నువ్వా సమాధానం? ఓకే.
నా ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పు.
నీ ప్రశ్నకి Okay ready.
ఓకేనా?
ఓకే చెప్తావు.
నీ ప్రశ్న సమాధానం చెప్తున్నా. నీ ప్రశ్నకి సమాధానం దగ్గరికి రా.
నా ప్రశ్నకి సమాధానం దగ్గరికి. ఓకే.
ఇంకొంచెం. ఒరే
నీ నీకు తగిలింది సాయి ఎత్తుకోర వాళ్ళు ఒప్పుకున్నట్లేదు ఇక్కడ.
అది కాదు, దగ్గరగా అంటే ఎవరి దగ్గరికి?
నీ దగ్గరికి.
మైక్ దగ్గర దూనపోతా, సౌండ్ రావట్లేదు.
నీకు కక్కుర్తి ఎక్కువ నాకు తెలుసు, మైకి దగ్గర చెప్పింది
నాక నాకాడికి ఒక్కరు నీకే ఎక్కువ.
చెప్పేస్తున్నా.
ఓకే.
నీ ప్రశ్నకి సమాధానం ఏంటంటే, ఇప్పుడు నువ్వు చెప్పావు కదా ఆ ప్రశ్నకి
నా ప్రశ్నకి సమాధానం ఏంటంటే, నా ప్రశ్నకి నా ప్రశ్నకే నా ప్రశ్నకే అదే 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 ఏంటి ఏంటి ఏంటి?
సమాధానం ఏంటంటే ఏంటంటే అదేంటంటే నాకు తెలీదు.
సరిపోదా?
చల్లగా అయిపోయి పట్టి రారా.
మంచు కదా, పడతాను పడతాను.
ఓకే. నీ ప్రశ్నకి సమాధానం నాకు తెలుసు.
చెప్పుకో.
దగ్గర
అక్కర్లే, అవసరం అంతకన్నా లేదు.
ఓ పిచ్చిదద్దమ్మా, ఆకేలు ముళ్ళ మీద పడినా ముళ్ళు లోక మీద పడినా ఆకే బొక్క.
ఒరే కుక్క, అన్ని మూసుకొని చెప్ప, చిరిగిపోయి డొక్కు.
నీ ప్రశ్నకి సమాధానం నాకు తెలుసు, నాకు తెలుసు.
చెప్పుకో. ఏ చెప్పరా బాబు,
ఆ తెలుసు అనమాట తెలుసు. నీకంటే తక్కువ తిననేటి.
ఈ అన్నీ ఎందుకు? నీ ప్రశ్న నువ్వు సమాధానం చెప్పు, నా ప్రశ్న నేను సమాధానం చెప్పు.
ముందు నువ్వు చెప్తే నేను చెప్పాలి.
నేనే చెప్తా.
ఓకే హుషారుగా.
పట్టుకుంటే మెత్తగుంటది, సాగు తీస్తే పొడుగవుతుంది.
ఓకే రెడీ. ఇదిగో సాగదీసి ఆ పిల్లకి తెలియకపోతే చెప్తాను.
అయ్యో మంచి చూసావా? ఇటు నుంచి స్పీడ్గా వెళ్ళిపోతుంది, లోపలికి తడిసిపోతుంది, అటు నుంచి స్లోగా వచ్చేస్తుంది.
వెళ్ళిపోతుంది, తడిసిపోతుంది, స్లోగా వచ్చేస్తుంది.
అంటే జాలరవాడు చేపలకేస్తే వాళ్ళ బూతి మాటలన్నా ఏదేదో అన్నా
అంటే జాడారు వాడు చేపలకేస్తే ఏ విధంగా అయింది? అప్పుడు మాకు అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది.
భోగి రోజు అన్నా కుర్రవాళ్ళన్నా
ఓకే చెప్పండి.
పట్టుకుంటే మెత్తగుంటదంటే వాళ్ళని దారంతో చేస్తారు, పట్టుకుంటే మెత్తగుంటది, సాగు తీస్తే పొడుగవుతుంది, ముడి వేస్తే వాళ్ళు విప్పేస్తే పొడుగవుతుంది.
అంటే వాళ్ళని దారంతో చేస్తారు కాబట్టి వెరీ గుడ్. పొడవవుతుంది, విప్పేస్తే పొడవవుతుంది, స్పీడ్గా వెళ్ళిపోతుందంటే ఉన్నాయనుకో ఫాస్ట్గా వేస్తారు.
ఇటు నుంచి స్పీడ్గా వెళ్ళిపోతుంది. చెరువులో చేపలు ఉన్నాయనుకో, వాళ్ళని ఎలా వేస్తారు? అందుకే ఇటు నుంచి స్పీడ్గా వెళ్ళిపోతుంది, లోపలికి వెళ్ళి తడిసిపోతుంది.
వెరీ గుడ్. తడిసిపోతుంది అంటే పడ్డాక తడిసిపోతుంది, స్లోగా వచ్చేస్తుంది అంటే ఉంచి తీసేటప్పుడు ఉన్నాయి తీస్తారు కాబట్టి వెరీ గుడ్.
అంటే నీళ్ళ వల పడ్డాక తడిసిపోతుంది. అటు నుంచి స్లోగా వచ్చేస్తుంది. అంటే చెరువుల నుంచి ఓన్ని బయటకు తీసేటప్పుడు చేపలు ఉంటాయి కనుక మెల్లమెల్లగా తీస్తారు కనుక అందుకే అటు నుంచి స్లోగా వచ్చేస్తుంది.
నీ ప్రశ్న సమాధానం సూపర్గా ఉంది. నా ప్రశ్న నీ సమాధానం చెప్పాలి. బచ్చ మీద బచ్చ, బచ్చ మీద బచ్చ, బొక్కల కర్ర.
బజ్జా బజ్జా.
ఓకే, ఆ ప్రశ్నకి అర్థం అంటే తిరగల పాపి, తిరగల పాపి, కిందకు బొజ్జ మీదకు బొజ్జ మధ్యలో బొక్క, ఆ బొక్కల కర్ర.
ఏం పాపి ఎలారా? ఒకసారి రామనికి ఓ వేసుకోండి.
ఏలమ్మా నేను వేస్తాను నీకు.
ఇటు పక్క ఎవరు ఓయడని కూడా వేసుకో.
నువ్వేస్తారా?
అవురా ఏంటి?
నువ్వేయగల పెళ్ళేస్తుంది. నువ్వేయగల.
ఏ నువ్వురా.
అవుడు కుప్ప కట్టి నాబోతులాగా సార్ నువ్వురా, మన ఇద్దరం వేసుకుందారా ప్రశ్నలు.
ఏంట్రా
ఏటేసుకుంటారా మీ ఇద్దరు?
ప్రశ్నలేరా?
ఆ మాట చెప్పు,
ఏం చెప్పురా?
నువ్వు ప్రశ్నలు వేయగలవా? వేసుకో వేసుకో.
వేసుకోలా?
అదే మెలికేస్తుంది పిల్ల ఫాస్టేనే. ఈ పిల్ల ఎప్పుడు సైలెంటే.
ఏయ్ ఏంటి నోరు మూసుకుని విను.
ప్రశ్న అని చెప్పి చెప్పండి.
కిందెట్టి కొడతాడ్రా, కిందెట్టి కొడతాడ్రా.
ఏంటి?
జలుబు చేస్తుందిరా, వీడిని మాట్లాడలేకపోతున్నాను.
Hello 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 hello.
దగ్గర మాట్లాడు
Okay okay ready.
ఈ సౌండ్ లేదు.
ఈ పక్క వచ్చి.
ఓకే,
ఓకే చెప్పండి.
కిందెట్టి కొడతాడ్రా, కొడతాడు, మీదెట్టి వేస్తాడు.
కిందటి
అన్నా. పోలేరా ఏంట్రా?
నేను అనుకోను కానీ ఏ పిల్ల ఏ పిల్ల తక్కువేటి తిన్నది, గట్టి తిన్నది. ఏటి కిందటి కొడతాడు, మీద నుంచి చేస్తాడా? మరి కిందటి కొట్టి మీద నుంచి చేస్తారు.
అవునరా, వేసుకో.
నేను ప్రశ్న వేస్తాను. మగవారికి ఒకటి, ఆడపిల్లకి రెండు.
ఏంటి
మగవారికి ఒకటి, ఆడపిల్లకి రెండు.
ఏంటి అర్థం కాదు.
తిన్నాము. బంగాళదుంపలు వేసినారు. ఏ జాంకాయలు జాంకాయలే.
ఏయ్ నాకేనంటే ఎలా ఉంది?
ఆ జాంకాయలు ఇచ్చినారు అక్కడ. నాకు ఒక జాంకాయ ఇచ్చినారు అయితే అక్కడే కమిటీ వాళ్ళు.
ఎవరిచ్చారు? అక్కడ ఇక్కడ చెప్తున్నావేంటి? అక్కడ తినేసావు కదా.
తినేశాను. నీ ప్రశ్న సమాధానం చెప్పండి.
చెప్పాలా? కిందెట్టి కొడతాడు, కిందెట్టి కొడతాడు రా.
కింద ఆ మీదటి పిసుకుతాడా?
ఏయ్ మీదెట్టి వేస్తాడంటే కుంకుడుకాయ పులుపురా.
వేస్తాడంటే ఎలాగైంది చెప్పండి.
కింద మనం కుంకుడుకాయలు పెడతామా, దాంతో చితక కొడతామా?
అవును, ఆ రోడ్డు కొడతాడే, కొడతాడు, వేస్తారు, పోస్తావు.
అంటే కిందటి కొడతాడు, అది గ్లాస్ లో వేస్తామా, ఇలా తైపై పెట్టి పోస్తామా, అప్పుడు తలపై వేస్తారు కదా, దాన్ని కిందటి కొడతాడు, మీదటి వేస్తాడు.
ఓహో, నా ప్రశ్నని సమాధానం చెప్పాలి.
చెప్పు.
మగవారికి ఒకటి, ఆడపిల్లకి రెండు.
తెలుసు తెలుసురా, తెలుసు.
తెలుసా ఏంటది?
జడలు
చెల్లే కావు.
కాదా? మరి ఇంకే
మగవారికి ఒకటి, ఆడపిల్లకి రెండు.
అంటే
అంటే ఇంటి పేర్లు.
ఇంటి పేర్లా?
ఇంటి పేర్లు.
Correct correct.
మగవారికి ఒక పేరు, ఆడపిల్లకి రెండు పేర్లు. అమ్మాయి గారు, ఈ శుభ సందర్భంలో మా కుర్రగారు వచ్చి మంచు పడిపోతుంది చూడు, సిలిండర్ మీద కారిపోతుంది కిందకి.
ఓకే, ఇదేంటి కాదబ్బా. ఏ అవును, మంచి పడిపోతుంది.
మంచు కుర్రోళ్ళు బుర్రోళ్ళు కూడా తడిసిపోయి అక్కడ. వాళ్ళు ఇంకా హుషారుగా ఉండాలంటే వాళ్ళ కోసం హుషారైన పాట పాడాలి.
ఓకే,
హుషారైన పాట అంటే ఎలాగ ఉండాలా? రీసౌండ్ కుదరాత అదేంటి స్టేజ్ ఇరిగిపోవాలా?
దుమ్ము రేగిపోవాలి. ఓకే, మరి విరిగిపోతామేమో మరి.
ఓకే.
Hello hello.
అందాల నరసమ్మ భవానీ భావించింది, నరసమ్మ భవానీ భావించింది, అందాల నరసమ్మ భవానీ భావించింది, నరసమ్మ భవానీ భావించింది, ఆ సందు చూశాడా కాటుకి చాడా, సందు చూశాడా కాటుకి చాడా, కళ్ళకు లేదా నీ ఒకేసాడా, కళ్ళకు లేదా నీ ఒకేసాడా.
అందాల నరసమో భవానీ వాదించి
ఆ చేయి చూశాడా గాజుల చాడా, చేయి చూశాడా గాజుల చాడా, అందం లేదా నీ ఒకేసాడా, అందం లేదా నీ ఒకేసాడా.
భవానీ వాదించి
ఆ కాలు చూశాడా పట్టీల చాడా, కాలు చూశాడా పట్టీల చాడా, తైలకు లేదా నీ ఒకేసాడా, తైలకు లేదా నీ ఒకేసాడా.
భవానీ వాదించి అందాల నరసమో భవానీ వాదించి.